ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో వర్షం మరోసారి దంచికొడుతోంది. భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వైరా జలాశయానికి భారీగా వరద చేరడంతో 20 అడుగుల పూర్తిస్థాయి నీటి నిల్వ ఉంది. మధిర నియోజకవర్గం చింతకాని, ముదిగొండ మండలాల్లోని వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించారు. మెదక్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో ఇద్దరు మహిళలు మృతి చెందారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరోసారి జోరు వానలు కురుస్తున్నాయి. వర్షాల ధాటికి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వైరా జలాశయానికి భారీగా వరద చేరి పూర్తిస్థాయి నీటి మట్టంతో కలకల్లాడుతోంది. జలాశయం అలుగుల ద్వారా దిగువకు భారీగా వరద ప్రవహిస్తుండటంతో పరివాహక ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. కొణిజర్ల మండలం పల్లిపాడు నుంచి కొత్తగూడెం వెళ్లే రహదారిలో పగిడేరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పోలీసులు రాకపోకలు నిలిపివేశారు. వైరాలోని సత్రం బజార్, ఇందిరమ్మ కాలనీలలో ఇళ్లలోకి నీళ్లు చేరాయి. ఏనుకూరు, తల్లాడ మండలాల్లో పంట పొలాలు నీట మునిగాయి. ఖమ్మం జిల్లా చిలుకూరు కూడలి సమీపంలోని వైరా నది, మున్నేరు, కట్టలేరు పొంగి పొర్లుతున్నాయి. మధిర నియోజకవర్గం చింతకాని, ముదిగొండ మండలాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించారు. గండ్లుపడ్డ రోడ్లు, నీట మునిగిన పంట పొలాలు పరిశీలించారు. చింతకాని మండలం మతికేపల్లిలో ఉధృతంగా ప్రవహిస్తున్న గట్టుబంధం చెరువు ప్రవాహం వల్ల తిరుమలాపురం రహదారి మీద భారీగా గండ్లు ఏర్పడ్డాయి. వరద ఉధృతికి జరిగిన నష్టాన్ని అంచనా వేసి నివేదికలు సిద్ధం చేయాలని ఉన్నతాధికారులను భట్టి ఆదేశించారు. తెరిపిలేని వర్షాలకు భూపాలపల్లి జిల్లాలోని సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. 2, 3 ఉపరితల గనుల్లోకి భారీగా వరద చేరడంతో రోజుకు 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. జిల్లాలోని దుబ్బపల్లిలో పిడుగుపాటుకు ఓ మహిళ మృతి చెందింది. పంట చేనులో కలుపు తీస్తుండగా పిడుగుపడ్డంతో మహిళ అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మెదక్ జిల్లా టేక్మాల్లో వానలకు నానిన పెంకుటిల్లు కూలి ఓ మహిళ మృతి చెందింది. ఘటనపై స్పందించిన మంత్రి దామోదర రాజనరసింహ మృతురాలి కుటుంబ సభ్యులకు 2 లక్షల నగదు అందించారు. అంత్యక్రియల కోసం తక్షణ సాయంగా 11,000 రూపాయలు అందించారు. మృతురాలి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.